ఎన్నికల ముందు మనం ఎంత ఆవేశంతో ఊగిపోయాం, ప్రజలకు ఏం హామీలు ఇచ్చాం, ఏ మాట ఇచ్చాం, అధికారంలోకి వచ్చిన తర్వాత మన ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఇటువంటి వాటితో అఫ్కోర్స్ డిప్యూటీ సీఎంగా ఉన్న జనసేన అధ్యక్షుల వారికి ఏమాత్రమూ సంబంధం లేదు. ఆయన ఏం చేసినా ఆయనకున్నటువంటి ఆ కొద్ది మద్దతు ఏదైతే ఉందో వాళ్ళు ఆయనతోనే ఉంటారు కాబట్టి ఆయన ఎలా మాట్లాడినా అధికారంలోకి రాకముందు వచ్చిన తర్వాత ఆయన వ్యవహారశైలితో ఏమీ సంబంధం లేకుండా ఉంది. అండ్ అదే సమయంలోనే తాను అధికారాన్ని మాత్రం బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా హెలికాప్టర్ అడుగు తీసి అడుగు బయట పెడితే కలెక్టర్ల సమావేశంలో 10 నిమిషాలు పాల్గొనడం కోసం కూడా హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్లు, అవి లేకపోతే పర్యటనలే ఉండవు. ఈ విధంగా బ్రహ్మాండంగా అధికారాన్ని తను ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలోనే తన సినిమా టికెట్ ధరలు ఏవైతే ఉంటాయో వాటిని ఎంత బ్రహ్మాండంగా, అంటే చిటికెలో ఎంత కావాలంటే అంత పెంచుకుంటూ ఉన్నారు. మొత్తం మీద అధికారం తనకైతే బాగా ఉపయోగపడుతూ ఉంది. అఫ్ కోర్స్ అది కూడా ఒక ఆర్టే లేండి, ఆ విధంగా అధికారాన్ని అనుభవించడం కూడా. ఇప్పుడు ఆయన సినిమా ఏదో ఓజీ రిలీజ్ అవుతుందండి ఈ నెల 25వ తేదీ. సో దానికోసం ప్రభుత్వం నుంచి అఫీషియల్ ఉత్తర్వులే వచ్చాయి. బెనిఫిట్ షో ఒక్కో టికెట్ 1000 రూపాయలట. 25వ తేదీ అదే అర్ధరాత్రి 1 గంటకు బెనిఫిట్ షో వేసుకోవచ్చట. అఫ్కోర్స్ ఆయన రాత్రి 9కి మొదలెట్టినా 10కి మొదలెట్టినా ఎన్ని బెనిఫిట్ షోలు వేసుకున్నా అడిగే వాళ్ళు ఎవరు లేరు. అఫీషియల్గానే ప్రభుత్వం డిక్లేర్ చేసింది ఉత్తర్వు, ఒక బెనిఫిట్ షో టికెట్ 1000 రూపాయలు. అండ్ సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి నెక్స్ట్ 10 రోజుల పాటు ఆయన సినిమా టికెట్ ధరలు సింగిల్ స్క్రీన్ మీద 125 రూపాయలు పెంచుకోవచ్చు, మల్టీప్లెక్స్లో అయితే 150 రూపాయలు పెంచుకోవచ్చు. మామూలుగా సింగిల్ స్క్రీన్ మీద ఎంత ఉంటుందో అంత టికెట్ ధరకు ప్లస్ 125. మల్టీప్లెక్స్లో మామూలు ధర ఎంత ఉంటుందో ప్లస్ 150. మల్టీప్లెక్స్లో 200 టికెట్ ఉంటే 350 రూపాయలకు అమ్ముకోవచ్చు. It's an official. మరి అందరికీ ఇవే ఫెసిలిటీస్ వస్తున్నాయా, అందరికీ ఇంత ఫాస్ట్గా అనుమతులు ఇస్తున్నారంటే కాదు. బట్ అధికారంలో ఉన్నారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ వాళ్ళని, సినిమాటోగ్రఫీ మినిస్టర్ది ఏముందిలేండి, అధికారంలో ఉన్నారు. అధికారాన్ని తన కోసం వాడుకోవడంలో మాత్రం ఆయన బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యారు. అడుగు తీసి అడుగు బయట, నాకు తెలిసి దేశంలో ఏ మంత్రి కూడా, ఆయన జస్ట్ మంత్రేగా, డిప్యూటీ సీఎం అనేది ఏమీ ఒక కాన్స్టిట్యూషనల్ పొజిషన్ ఏం కాదు కదా, ఒక మినిస్టరే. దేశంలో ఏ మినిస్టర్ కూడా అడుగు తీసి అడుగు హెలికాప్టర్లను తిరిగి మినిస్టర్ ఎవరైనా ఉంటారా? కానీ హీజ్ ఎంజాయింగ్ the power. ఇట్లా సినిమా టికెట్ ధరల పరంగా, అట్లా దాని పరంగా అందరికీ ఈ అదృష్టం ఉండదు కదా, బట్ తనకైతే అదృష్టం ఉంది బ్రహ్మాండంగా.